ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే భగవానుడు ఏమని చెప్పాడు? ఓ అర్జున, పామరులు అనుసరించేటువంటిది పామరులు మాత్రమే అవలంబిస్తారు. ఏంటది? స్వర్గ ప్రతిబంధకమును. ఏదైతే మంచి అనేటువంటిది లభిస్తుందో దానికి ఆటంకం ఏర్పాటు చేసుకుంటారు. నీవు స్వర్గం అంటే పామరులు చేసేటువంటిది ఏంటి అంటే స్వర్గాన్ని పొందేటువంటి అవకాశం ఉన్నా కూడా దానికి ఆటంకం చేసుకునేటువంటి విషయం. అంతేకాదు, మరి కీర్తిని భ్రష్టు పట్టించుకోవడం, అపయశస్సు అంటే ఒక ప్రతిష్టను తానే నశింపజేసుకోవడం. ఈ యొక్క అపయశస్సును కూడా కలగజేసేటువంటిదే కదా ఈ మోహమంతా కూడా. ఏమని? నావారు, నా జనము, నా బంధువులు అనేటువంటి ఈ మోహము, ఈ ఒడుదుడుకు, ఈ అలజడి, ఈ తత్తరపాటు నీ వారి పట్ల నీకు అధికంగా కలిగిన ఈ వ్యామోహము ఈ సమయమున నీకెక్కడి నుండి దాపురించినది? అంటే పిరికితనము, శోకము, మనసులో ఉన్నటువంటి ఈ వ్యాకులత్వము, ఈ మొదలైనవన్నీ కూడా భగవానుడు ఏమంటున్నాడు? కస్మల మీద ఇప్పుడు ఇక్కడ ఇటువంటి మాలిన్యము అనేటువంటిది ఎందుకు వచ్చింది నీకు? ఇంత పిరికి పడిపోతున్నావు, నా వారు చనిపోతారని, వారిని చంపి నేను రక్తపు కూడు తినాలి అని నువ్వు శోకిస్తూ ఉన్నావు. నీకంత మానసికమైనటువంటి వ్యాకులత్వంతో కూడిన చంచలత్వము మొదలైనటువంటివి ఈ మాలిన్యం అంతా కూడా నీకిప్పుడు ఈ సమయంలో ఎందుకు వచ్చింది? ఎందుకంటే శరీరానికి గనక మురికి అనేటువంటిది అంటుకున్నదనుకో, మా మరి దానిని శుభ్రంగా కూడా సబ్బు పెట్టి స్నానం చేయొచ్చు. చేసి ఆ శరీరానికి అంటుకున్నటువంటి మలినాన్ని, మురికిని కూడా శుభ్రం చేయవచ్చు. సున్ని పిండి పెట్టి రుబ్బ రుద్దవచ్చు. ఆ దేహాన్ని నీటితో శుభ్రం పరచవచ్చు. అయితే మనస్సుకు అంటుకున్నటువంటి శోకము కానీ, మోహము కానీ, రాగము కానీ, ద్వేషము కానీ మొదలైనటువంటి రూపమాలిన్యాలు అంటుకున్నప్పుడు మరి దానిని ఎలా శుభ్రం చేయాలి? శరీరానికి అంటుకున్నటువంటి దానినైతే సబ్బుతోటి సున్నిపిండితోటి వేసి రుద్ది నీళ్లు పోసి కడిగి దేహంపై అంటుకున్న మురికిని వదలగొట్టవచ్చు. మనసులో అంటుకున్నటువంటి శోకమోహ రాగద్వేష రూపాలలో ఉన్నటువంటి ఈ కస్మలాన్ని, ఈ మాలిన్యాన్ని ఎలా వదిలివేయాలి, ఎలా కడిగివేయాలి అంటే పరమార్థ బోధ చేత నివారించవచ్చు అని చెబుతూ, ఏ విధంగా ఏ పరమాత్మ తత్వం అయితే ఉంటుందో దానిని తెలిపేటువంటి జ్ఞానబోధం ఉంటుంది. ఆ బోధ చేత ఈ యొక్క మానసికమైనటువంటి మురికిని తీసివేయవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ అర్జునుని యొక్క ఈ మాలిన్యము ఏ విధంగా తొలగింపబడపోతూ ఉన్నది అంటే శ్రీకృష్ణమూర్తి యొక్క దివ్యమైనటువంటి జ్ఞాన ఉపదేశము చేత తొలగింపబడటానికి సిద్ధంగా ఉన్నది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క మానసికమైనటువంటి మాలిన్యాలను, చిత్తకుహరాలను కూడా పరిశోధించుకోవాలి. లేనిపోయిన కోరికలు, వాసనలు, రాగాలు, ద్వేషాలు, ఇటువంటి కషాయాలతో కూడినటువంటి మోహాలు, శోకాలు, ఇటువంటి వానితో కూడినటువంటివన్నీ ఏమైనా ఉన్నవా అంటే అని ప్రశ్న చేసుకోవడము, పరిశోధించుకోవడం కాదు, ఉన్నవి. అలా ఉండబట్టే మురికి దేహాన్ని మళ్ళీ కూడా ధరించుకుని వచ్చాం. కాబట్టి ఇక్కడ అర్జునుడికి పరమాత్మ తొలగించి వేస్తున్నాడు, వేయబోతున్నాడు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క చిత్తకుహరాలలో అంటే అంతరాంతరాలలో, చిత్తంలో, మనసులో, బుద్ధిలో, చిత్తం అహంకారంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని పరిశోధించుకోవాలి, తెలుసుకోవాలి. దానిని అటువంటి అజ్ఞాన మాలిన్యము అదంతా కూడా దేహానికి పట్టిన మురికి కాదు, మనసుకు పట్టినటువంటి మురికి. ఆ మురికిని ఏ విధంగా, అటువంటి అజ్ఞాన మాలిన్యాన్ని ఏ విధంగా తుడిచివేయాలి అంటే గీతా ప్రబోధము అనేటువంటి సమ్మర్జని చేత తుడిచివేయాలి. ఎలాగా అంటే ఇప్పుడు అర్జునునికి పరమాత్మ తుడిచివేశాడు. అసలు అర్జునుని నుండే అది ఉత్పన్నమైనది ఈ గీతా సందేశము అనేటువంటిది. ఈ గీతా ప్రబోధము అనేటువంటి దానికి మూలమైనటువంటి కారణం అర్జునుని యొక్క దుఃఖమే. ఆ దుఃఖ కారణంగానే పరమాత్మ యొక్క ఆ ఇక ముఖారవిందము నుండి కరుణతో వెలువడినటువంటిదియే ఈ గీతా ప్రబోధం. అర్జునునికి తుడిచివేయగా మనబోటి వారకు ఆ గీతా ప్రబోధము అనేటువంటిది తుడిచివేయదా? శుభ్రంగా తుడిచిపెట్టేస్తుంది. ఎలాగంటే ఇప్పుడు ప్రతి గృహిణి కూడా ఉదయాన్నే లేవగానే వాకిట్లో కానీ ఇంట్లో కానీ ఉన్నటువంటి కసువుని మొత్తం కూడా శుభ్రంగా చీపురుతో ఊడ్చి బయట కసువు పారబోసినట్లుగానే ఆ అంటినటువంటి ముందు రోజు పడినటువంటి మాలిన్యాన్ని పొద్దున్నే ఊడ్చి పారవేసినట్లుగానే, వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గులు పెట్టుకొని శుభ్రపరచుకున్నట్లుగానే, ఏ విధంగా అంటే సమ్మార్జని చేత తుడిచివేయాలి. ఇక్కడ గృహిణి చీపురు కట్టతోటి శుభ్రంగా తుడిచి మురికినంతా బయటకు గెంటి వేసినట్లుగానే, లేదు ఒక తూములో అడ్డం పడింది, ఆ మురికి నీళ్ళంతా చీపురు తీసుకొని నెట్టి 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 వేస్తుంది, ఆ మురికంతా వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా పోతుందా? నీళ్లు పోస్తుంది, చీపురుతో నెడుతుంది, నీళ్లు పోస్తుంది, చీపురుతో నెడుతుంది. ఆ తూము నుండి బయటికి వెళ్ళాలి, ఇరుకుగా ఉన్న తూము నుండి బయటికి వెళ్ళాలి అంటే కాసింత సమయం కేటాయించుకొని మరీ చేస్తూ ఉన్నది. అప్పుడు ఆమె వదలగొట్టాలి అనుకున్నటువంటి మురికంతా నీళ్ళ ద్వారా ఆ యొక్క చీపురుతో నెట్టివేయడం ద్వారా వెళ్ళిపోతుంది. అట్లాగే జన్మ పరంపరలుగా మోసుకొని వచ్చినటువంటి ఏ యొక్క అజ్ఞాన మాలిన్యము అనేటువంటిది ఉన్నదో, మనకు జన్మ పరంపరలుగా మనలో అసలు అజ్ఞాన మాలిన్యం ఉన్నదా అంటే ఆ మాలిన్యం యొక్క మరి ఆ మాలిన్యం యొక్క రుజువు మన శరీరాలు ధరించడం. మనం మళ్ళీ కూడా నాది నేను, నా వారు, నా జనము, నా సొమ్ము, నా ఆస్తి అనేటువంటి విషయాలలో బంధించబడి ఉండడం, ఇదంతా కూడా అజ్ఞాన మాలిన్యమేగా. ఎందుకు అంటే నేను ఎవరు, ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి పరమాత్మనే నేను అనేటువంటి భావన లేని లేకుండా ఉన్నంతసేపు కూడా వాడు అజ్ఞాన మాలిన్యం మాలిన్యంతో కప్పివేయబడి ఉన్నాడు. అయితే నీవు పరమాత్మ స్వరూపానవే అని తెలియజెప్పేటువంటిది జ్ఞాన మార్గంలో జ్ఞాన ప్రబోధం చేసేటువంటిది గీత మాత్రమే. అటువంటి గీతా జ్ఞానం యొక్క ప్రబోధం ద్వారా శుభ్రంగా కూడా ప్రతి ఒక్కరి అంతరాంతరాలలో ఉన్నటువంటి అజ్ఞాన మాలిన్యాన్ని కూడా తుడిచివేయాలి అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ మనకి అనార్యజుష్ట అని చెప్పబడింది. అనార్యజుష్టం అంటే ఏంటి? ఆర్యులు అనార్యులు. ప్రపంచంలో ఉండేటువంటి తెగలు రెండే తెగలున్నవి. ఎవరు? ఆర్యులు అనేటువంటి తెగ, అనార్యులు అనేటువంటి తెగ. ఈ రెండు కూడా అంటే ఆర్యులు అనేటువంటి వారు మంచి మార్గంలో నడుస్తారు, అంటే సన్మార్గాన్నే అవలంబిస్తారు, పవిత్రంగా ఉంటారు, పవిత్రమైనటువంటి పావనకరమైనటువంటి కార్యాలనే చేపడతారు. అంతేకాదు గొప్ప కీర్తిని ఇంకా ప్రకాశాన్ని, ప్రకాశ రూపంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వారు కోరతారు. ఆ ప్రకాశ స్వరూపమైనటువంటి పరమాత్మనే వారు వాంఛిస్తారు. అంటే మానసికమైన శారీరకపరమైనటువంటి ధైర్యము ఉత్సాహము కూడా కలిగి ఉండేటువంటి వారు మాత్రమే ఆర్యులు.
ఇక్కడ ఆర్యత్వం అనేటువంటిది ఒక్కరికి సంబంధించినదా? కాదు. ఈ లక్షణాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆర్యుల్లోనే చేర్చబడతారు. అంటే గొప్పవారు అని చెప్పవచ్చు. ఏ విధంగా అంటే వీరు ఎటువంటి వారు? సన్మార్గము, ఆ సత్తు అంటే సారవంతమైనటువంటి పరమాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో దానిని అవలంబిస్తారు. అంతేకాదు తమ జీవితాలను పవిత్రీకరించుకుంటారు. పవిత్రమైనటువంటి పావనకరమైనటువంటి క్రియలనే చేపడతారు. సర్వవ్యాపకమైనటువంటి ఏ ప్రకాశ స్వరూపము పరమాత్మ స్వరూపము ఉన్నదో దానినే కోరతారు. దానికోసమే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ధైర్యము ఉత్సాహము కూడా కలిగి ఉంటారు. ఇటువంటి వారే ఆర్యులు. అయితే ఇప్పుడు ఆర్యులు అనేటువంటిది చెప్పుకున్నాం కదా, ఇంకా రెండవ తెగ అయినటువంటి అనార్యులు అంటే వారు దుర్మార్గులు, దుష్టమైనటువంటి మార్గములో అనుసరించేటువంటి వారు, దుర్మార్గపు పనితనాన్నే అవలంబించేటువంటి వారు, అపవిత్రతను కస్మలాన్ని కూడా చేపట్టేటువంటి వారు. ఏ విధంగా ఇక్కడ అపవిత్రత అంటే ఏది దుష్ట కార్యమో, ఏది నీచ కార్యమో, ఏది దుర్బలతతో కూడి మరి ఉంటుందో, చేయకూడనటువంటి నిషేధ కార్యం ఉంటుందో అటువంటి దానినే చేపడతారు. అంతేకాదు ఇక్కడ మాలిన్యముతో కూడినటువంటి క్రియలనే చేపడతారు. ఇంకా కూడా అజ్ఞానముతో నిండుకొని వారు తమస్సుతో కూడినటువంటి అంధకారాన్ని, చీకటిలోనే ఉంటారు, చీకటి తత్వాన్నే కోరుతూ ఉంటారు, చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. మరి చేసిన దానికి ముసుగులు వేసుకొని మరీ దాగి ఉంటారు. అటువంటి ఆ జ్ఞానాన్నే ఆచరిస్తూ అంధకారాన్నే కోరుతూ ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా అధైర్యమే ఉంటుంది. ఎందుకు? వారు చేసేటువంటిదే నీచపు కార్యాలు, అల్పకార్యాలు, నిషేధపు కార్యాలు. మరి దాని పట్ల వాడు చేయకూడని పని చేసినప్పుడు దాని పట్ల మనకి ధైర్యం ఎలా ఉంటుంది? ఉండదు కదా. వాడు అధైర్యంగానే, ధైర్యం లేకుండానే పిరికితనంతో భయపడుతూ పారిపోతూ నిరుత్సాహంతో నిరంతరం కూడా భీతి పడుతూ భయపడుతూ ఆ నిరంతరమైన ఎల్లవేళలా భయం కలిగి ఉండేటువంటి వారే అనార్యులు. అంటే చేయకూడనటువంటి దుష్టమైన కార్యాలన్నీ చేపడుతూ మరి దాని నుండి రక్షించుకోవడం తెలియక పారిపోతూ తన మనసులో తానే ఎల్లప్పుడూ కూడా దాగి దాగి ఉండడం, తప్పుకోవడం, తప్పుడు మాటలు మాట్లాడడం, తప్పించుకోవడానికి ప్రయత్నించడం, ఇటువంటి అధైర్యంతో కూడుకొని నిరుత్సాహంతో కూడుకొని ఎల్లవేళలా భయం కలిగి ఉండేటువంటి వారు మాత్రమే అనార్యులు.
అంటే తాము ఇప్పుడు మనం ఆలోచన చేసుకుందాం. ఇక్కడ ఉండేటువంటిది రెండే తెగలు కదా, ఒకటి ఆర్యులు, మరొకటి అనార్యులు. అంటే మనము ఆర్యుల తెగలో చేరి ఉన్నామా లేకపోతే అనార్యుల తెగలో చేరి ఉన్నామా అనేటువంటిది ఎవ్వరికి వాళ్ళం ప్రశ్న చేసుకున్నామనుకో, దానినే కదా ఆత్మవిమర్శ. ఒకవేళ అనార్య స్థితిలోనే ఉన్నాము, ఎందుకు మన కుటుంబం మొదటి నుండి కూడా ఆ విధమైనటువంటి జీవన విధానాన్నే ఎంచుకున్నది. అయినా కూడా మనకి ఆర్యులకి అనార్యులకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలిసిన తర్వాత, ఈ విషయాన్ని విన్న తర్వాత అనార్య స్థితిలో ఉన్నటువంటి జీవితాన్ని అనుసరిస్తూ ఉన్నప్పటికీ కూడా వారు ఆర్యులుగా మారడం కోసం, పవిత్రమైన కార్యాలను చేపట్టడం కోసం మరి ఎల్లవేళలా ఎక్కడ చూసినా ప్రకాశము, వెలుగు, కాంతి, జ్ఞానము వీటితో ఉండేదానికే, వాటి సామీప్యంలో ఉండేదానికే కోరిక కలిగి ఉండడం అనే దానికోసం ప్రయత్నం చేసుకోవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా తమను తాము ప్రశ్న వేసుకోవాలి. మేము ఆర్యులుగా ఉన్నామా, అనార్యులుగా ఉన్నామా, మంచివారిగా ఉన్నామా, జ్ఞాన ప్రకాశం కోసం నిరీక్షిస్తున్నామా, దానికోసం ప్రయత్నిస్తున్నామా లేదా మరి నీచమైనటువంటి నిషేధమైన కార్యాలు, ఇతరుల్ని ఇబ్బంది పెడుతూ, దొంగతనాలు చేస్తూ, పట్టుబడుతూ, దెబ్బలు తింటూ, ప్రమాదాలు తప్పించుకుంటూ, పారిపోతూ ఎల్లప్పుడూ భద్రత లేకుండా అనార్య స్థితిలో ఉన్నామా అనేటువంటి దాన్ని తమకు తామే ప్రశ్న వేసుకొని వీలు ఉన్నంత వరకు కూడా తనదైనటువంటి స్వకీయమైనటువంటి ప్రయత్నము చేత వారు ఆర్యులుగా ఉండడం కోసమే ప్రయత్నం చేయాలి. అంటే ఇప్పుడు అధైర్యమని, శోకమని, భీతి అంటే భయమని మొదలైనటువంటి అవగుణాలు అని అనుకున్నాం కదా, అవన్నీ ఎటువంటివి అంటే అవి మనసులో ఉన్నటువంటి మురికి. ఆ మురికి మానసికంగా అంటినటువంటి ఆ మురికి ఎవరి చేత సేవించబడుతూ ఉన్నవి? అనార్యుల చేత. అంటే పవిత్రత లేని వారి చేత మాత్రమే ఇవన్నీ కూడా అనుభవించబడుతూ ఉన్నవి, వాటినే అనుసరిస్తూ ఉంటారు. అంటే స్వర్గము మొదలైనటువంటి ఉత్తమ లోకాలను కలగజేస్తాయా ఈ మనసులో ఉన్నటువంటి మురికి? మరి ఇటువంటి ఉన్నతమైన ఉత్తమమైనటువంటి లోకాలను పొందింపజేస్తాయా అంటే చేయవు. అంతేకాదు ఇంకా అపయశస్సు అంటే కీర్తిని కూడా నష్టం చేస్తాయి, అంటే అపకీర్తిని కూడా కలుగజేస్తాయి అని తెలియజేస్తూ క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఓ అర్జున, పరమాత్మ అంటూ ఉన్నాడు, ఓ అర్జున, నీవు ఆ ధైర్యాన్ని పొందకు, ఏమాత్రం కూడా నీవు పిరికితనం అనేటువంటిది పడకు. ఇది నీకు ఎప్పటికీ తగదు. ఎందుకు అంటే నువ్వు సుక్షత్రియుడివి, నీకు ఇటువంటి అధైర్యం కానీ పిరికితనం కానీ మానసిక బలహీనత కానీ ఇటువంటివి ఏవి కూడా పడకు. నీచమైనటువంటి ఈ మానసిక దుర్బలత్వము వదిలివేయు. దానిని వదిలివేసి నీవు ఏ కార్యాన్నైతే చేయాలని రణరంగానికి వచ్చావో అదే యుద్ధం చేయడానికే కదా వచ్చావు, అది చేయడానికి నీవు ధనుర్బాణాలు తీసుకో, తీసుకొని లెమ్ము, లేచి ఆ కార్యంలో ప్రవేశించు అని చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ క్లీబత్వము, క్లైబ్యం అన్నప్పుడు క్లీబత్వం, క్లీబము అంటే నపుంసకత్వం. అంటే పోనీ స్త్రీలా కాదు, పురుషులా కాదు, స్త్రీలకు పురుషులకు మధ్య ఉన్నటువంటి వారే నపుంసకులు. ఆ నపుంసకత్వంతో ఏ పనికి పనికిరారు అనే చెప్తారు. ఏది ఒకప్పుడైతే, ఇప్పుడైతే వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పనులు పురమాయిస్తున్నారు. వాళ్ళను కూడా మరి అందరితో పాటు చక్కగా గౌరవిస్తున్నారు. వాళ్ళ జీవన విధానాలు బాగుంటున్నవి. సరే, అది కాదు విషయం. ఇక్కడ నపుంసకత్వము అంటే ఇటు పురుషులలోకి కేటాయించబడరు, అటు స్త్రీలకు వారు కేటాయించబడరు. నపుంసకత్వము అంటే చేతగానితనము. పోనీ ఆడతనము అని చెప్పడానికి ఆడతనములాగా ఉంటుంది, వారు ఆడవారు కాదు. మరి ఏ విధంగా మరి అంటే పౌరుషం లేకుండా ఉండడం, వాళ్ళకి ఏమాత్రం కూడా ఒక దృఢత్వం కానీ ఒక పౌరుషం కానీ ఉండదు. స్త్రీలకి ఒక సహజ సిద్ధమైనటువంటి సౌమ్యత అనేటువంటిది ఉంటుంది. కానీ నపుంసకత్వంతో ఉన్నటువంటి వారికి ఏముంటుంది? వారు అటుకి ఇటుకి చెందరు కాబట్టి, ఏ పనికి ఉపయోగపడరు కాబట్టి, ఏ విషయమునందు పౌరుషము పట్టుదల ఉండదు కాబట్టి వారు ఎలా ఉంటారు అంటే పిరికితనంతో ఉంటారు. ఎవరు మమ్ము తప్పుబడతారు, ఏ పనికి మేము పనికిరామేమో, అందరూ మమ్మల్ని అవమానిస్తారేమో అనేటువంటిది ఒక ఆత్మన్యూనతా భావంతో కూడుకొని ఎల్లవేళలా కూడా నపుంసకత్వంతో ఉండేటువంటి వారికి పిరికితనము, అధైర్యము, నన్ను ఇతరులు ఏమనుకుంటారో, నాకు బాధపడతానేమో అనేటువంటి అధైర్యము, పిరికితనము ఏదైతే ఉంటుందో అది నీవు పొందకు అర్జున.
అని భగవానుడు అర్జునుణ్ణి హెచ్చరిస్తూ ఉన్నాడు. హెచ్చరిస్తూ అంటూ ఉన్నాడు, అధైర్యము అనేటువంటిది అంటే ధైర్యము లేకపోవడము అనేది చాలా దిగువ స్థాయి స్వభావము, చాలా నీచమైనటువంటి గుణము. అటువంటి నీచమైనటువంటి స్వభావమే అవడము చేత క్లైభ్యం అనేటువంటి పదాన్ని ప్రయోగించవలసి వచ్చింది. క్లైభ్యం అంటే నపుంసకత్వం. ఈడు ఆడ కాదు మగ కాదు నపుంసకుడురా అని ఎంతో హేళన చేసినట్లుగా దానిని గురించి, దాని యొక్క తక్కువదనాన్ని గురించి వర్ణించి దానిని ఆశ్రయించినందుకు భగవానుడు అర్జునుడిని చూసి పరిహాస పరిహాసం చేస్తూ ఉన్నాడు. ఏమని? నపుంసకత్వంగా చేస్తావేంటి? మరి నువ్వు పురుషుడివి, ఎంతో పట్టుదల ప్రయత్నం చేయవలసినటువంటి వాడవు. నీవు నీదైనటువంటి పరమ పురుషార్థాన్ని పొందాలి అంటే పురుష లక్షణము అనేటువంటిది సుక్షత్రియుడివి. క్షాత్రధర్మం ఏమైంది? పౌరుషత్వం లేకుండా ఉన్నావు, నువ్వేంటి నపుంసకత్వంతో ఉన్నట్లు అని అంటే అధైర్యము, అధైర్యంతో మానసికమైనటువంటి దుర్బలత్వంతో ఉన్నావు. ఇది ఎవరి యొక్క స్వభావమో తెలుసా? నపుంసకుల యొక్క స్వభావము అని దానిని గురించి వర్ణించి తెలియజేసి అంత అధైర్యంతో, పిరికితనంతో, దుఃఖముతో ఎంతో బాధపడుతూ ఉన్నటువంటి అర్జునుణ్ణి చూసి భగవానుడు పరిహాసం చేసి మరీ మాట్లాడుతూ ఉన్నాడు. సుగుణాలలో అంటే ఏవైతే మంచి గుణాలు ఉంటాయో వాటిల్లో ధైర్యం అనేటువంటిది, భయము లేకపోవడం అంటే నిర్భయత్వము చాలా అంటే చాలా ప్రధానములైనవి. అవి ఉన్నట్లయితే తక్కిన సుగుణాలన్నీ కూడా వచ్చి చేరుతాయి. ఏ విధంగా అంటే ఇక్కడ ఒక చిన్న మనం ఒక పోలికను తెలియజేసుకుందాం. ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబంలో ఆ కుటుంబ యజమాని ఎంతో పూజలు చేస్తాడు. ఒకసారి ఆయనకు ఒక ఆలోచన కలిగి ఇంకా తీవ్రతరమైనటువంటి చేస్తూ ఉంటాడు. ఆ వ్రతం చేసేటప్పుడు లక్ష్మీదేవి వరం కోరుకోమని చెప్తూ ఉంటుంది. వరం కోరుకోమని చెప్తే ఆయన, అమ్మా నాకు దీనిని గురించి పెద్దగా తెలియదు, కాబట్టి దీనిని నా యొక్క ఇల్లాలిని అడిగి ఆమె కోరిక మేరకు నేను వరం కోరుకుంటానమ్మా, మీరు రేపు దయచేయండి అంటాడు. సరే, ఆమె వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వచ్చినప్పుడు ఆయన బుద్ధి పనిచేయలే. తర్వాత భార్య దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అమ్మవారు ఒకే అడుగుతాడు, అమ్మవారు ఒకే ఒక్క వరం ఇస్తానన్నారు, ఆ ఒకే ఒక్క వరం మరి ఏం కోరుకోమంటావు అని అడిగాడు. అడిగితే ఆమె ఏమీ చెప్పదు. అంటే కొడుకేం కొడుకు వచ్చేయమంటాడు, నాన్నగారు మనకి బోలెడంత ధనం వచ్చేలాగా చేయండి అని అన్ భార్య ఏమంటుంది, అంటే మనకి ప్రతి పని యందు కూడా విజయం వచ్చేటట్లుగా చేయండి అని చెప్తుంది. కానీ సరే అని వెళ్ళబోతూ ఉంటే కోడలు వస్తుంది. ఆమె ఏమని చెప్తుందంటే లక్ష్మీ స్వరూపము అన్నప్పుడు అష్టలక్ష్మి ఆవాహనం జరిగినట్లే. అందులో ఎటువంటి లక్ష్మి తరలిపోయినా మళ్ళీ కూడా దాన్ని పునరుత్థానం చేసుకోవచ్చు. కాబట్టి ధైర్యలక్ష్మిని వెళ్ళకుండా ఉండమని చెప్పండి అని ధై ఆమె ఎల్లప్పుడూ కూడా ధైర్యాన్ని వదలకుండా, ఎటువంటి స్థితిగతులైనప్పుడైనా సరే ధైర్యాన్ని వదలకుండా ఉండేలాగా అనుగ్రహించమని కోరుకోండి అని కోడలు యొక్క మాట ప్రకారం లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆయన, అమ్మ ఎటువంటిది ఏది అయినప్పటికీ కూడా ధైర్యలక్ష్మిని కోల్పోకుండా ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించండి అని చెప్తాడు. అప్పుడు అప్పటికే అన్నీ కూడా లక్ష్మీదేవులు అంటే ఈ ఏడు లక్ష్మీదేవులు కూడా బయటకు వెళ్ళిపోతారు. విజయలక్ష్మి, ఆదిలక్ష్మి వీరంతా కూడా. కానీ ధైర్యం అనేటువంటిది వీడల. వాళ్ళు ఎప్పుడైతే ధైర్యంగా ఉన్నారో, భయం లేకుండా ఉన్నారో, అప్పుడు ఎక్కడైతే నిర్భయత్వం ఉన్నదో మళ్ళీ అక్కడికి విద్యాలక్ష్మి, వినయలక్ష్మి, విజయలక్ష్మి, మరి సంతానలక్ష్మి అనేటువంటి ఈ యొక్క లక్ష్మీదేవులు మొత్తం కూడా ధైర్యలక్ష్మిని ఆసరా చేసుకొని ఉన్నారు. అంటే అక్కడ అష్టద ఈ విధంగా ఈ అష్టలక్ష్ముల యొక్క ప్రాప్తి ఏ విధంగా కొనసాగింది అంటే ధైర్యము మీదే ఆధారపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధైర్యము అనేటువంటిది వదలకూడదు. అందుకే అన్ని సుగుణాలలో కూడా ఎటువంటిది ధైర్యము అంటే నిర్భ భయము లేకుండా ఉండడం. ఆ ధైర్యము అనేటువంటిది చాలా ప్రధాన పాత్ర వహిస్తుంది. ఎన్ని కోల్పోయినా మళ్ళీ వాటిని వశం చేసుకోగలిగినటువంటి సత్తా ధైర్యమునందే నిక్షిప్తమై ఉన్నది అని చెబుతూ, అంతేకాదు సుగుణాలలో ధైర్యము, నిర్భయత్వము చాలా ప్రధానాలు ప్రధాన స్థితిలో ఉన్నవి. అవి ఉన్నట్లయితే తక్కిన సుగుణాలన్నీ వచ్చి చేరతాయి కదా. ఏ విధంగా ధైర్యలక్ష్మి ఒక్క లక్ష్మీదేవి అక్కడ అనుగ్రహిస్తే మిగతా లక్ష్మీదేవులు మొత్తం కూడా అక్కడే ధైర్యలక్ష్మిని అంటిపెట్టుకొని ఉన్నట్లుగానే ఈ యొక్క మంచి గుణాలలో ధైర్యం అనేటువంటిది వదలకపోతే సర్వ సుగుణాలు కూడా వచ్చి అక్కడ చేరతాయి. కాబట్టి భగవానుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, అసలు దీనిని గురించి మనకి పదహారవ అధ్యాయంలో అంటే దైవాసుర సంపద్విభాగ యోగంలో పరమాత్మ అర్జునునికి ఇరువది ఆరు సుగుణాలను గురించి తెలియజేస్తూ మొట్టమొదటనే సుగుణాలలో మొట్టమొదటి పదం అభయం అనేటువంటి ఆ సుగుణాలకు అన్నింటికీ ప్రధానమైన సుగుణరాజాన్ని గురించి వర్ణించి మరీ తెలియజేశారు.
అందుకే మనకు ఏమని చెప్తారు అంటే ఉత్సాహం సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ షడేతే యత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. ఉత్సాహము, సాహసము, ధైర్యము, మంచి బుద్ధి, సద్బుద్ధి, శక్తి, పరాక్రమం, ఈ ఆరు సుగుణాలు కూడా ఎక్కడ ఉంటాయో అక్కడ సాక్షాత్తు భగవానుడు అక్కడే స్థిర నివాసం ఉంటారు అని మన పెద్దలు, మహనీయులు, ఋషులు వీరందరూ చెప్పేటువంటి స్థిర నిశ్చయమైనటువంటి మాట. అయితే ఏముండాలి? ఉత్సాహము, ఎల్లప్పుడూ కూడా నీరుగారిపోయేటువంటి నీరసమైనటువంటి క్రియలు లేకుండా ఉండగలిగినటువంటి ప్రతి కార్యమునందు కూడా సద్బుద్ధితో కూడినటువంటి ఉత్సాహపూరితమైనటువంటి ప్రయత్నం ఉండాలి. దానికి తర్వాత సాహసము అంటే చాలా ప్రతి దానికి వెనుకడుగు వేయకుండా సాహసించి ఏ కార్యాన్నైనా చక్కబెట్టుకోగలిగినటువంటి సాహసం ఉండాలి. మూడోది ధైర్యం. ఈ ధైర్యం పిరికితనము అనేది నశింపజేసుకునేది అయి ఉండాలి. సు సద్బుద్ధి, ఎటువంటి బుద్ధి అంటే పరమాత్మతత్వమే సత్యము శాశ్వతము అనేటువంటి సుబుద్ధి కలిగి ఉండాలి. దాని ద్వారా వాని యొక్క మానసికమైన శారీరకపరమైనటువంటి శక్తి, ఆ దా ఆ శక్తి ద్వారా వాని యొక్క పరాక్రమము అనేటువంటివి విస్తరిల్లి విజృంభిస్తాయి. ఆ ఈ ఆరు సుగుణాలు కూడా ఎక్కడ ఎవరి దగ్గర అయితే ఉంటాయో అక్కడ సాక్షాత్తు కూడా భగవానుడు స్థిర నివాసం ఉంటాడు, అక్కడే నివసిస్తూ ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.